ఎన్నిసార్లు కొట్టినా చావని పాము పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్. ఈ ప్రపంచంలో హిందువులను ఎక్కువగా ద్వేషించే వ్యక్తి ఎవడైనా ఉన్నాడు అంటే అది ఖచ్చితంగా వీడే. పాకిస్తాన్కు చెందిన కీలక వ్యక్తుల్లో ఒకడిగా ఉన్నప్పుడే ఇండియా మీద వీడు పన్నిన పన్నాగాలు అన్ని ఇన్ని కావు. అలాంటి వీడు ఇప్పుడు పాకిస్తాన్లో అధికారం మొత్తాన్ని తన గుప్పిట్లోకి తెచ్చుకునే ప్రయత్నాల్లో ఉన్నాడు. అదే జరిగితే వీడి రూపంలో ఇండియాకు భారీ ముప్పు పొంచి ఉన్నట్లే. పాకిస్తాన్ తన దేశ రాజ్యాంగాన్ని సవరించుకోబోతోంది. ఇందులో భాగంగా అనేక కీలక మార్పులు చేసే ఆలోచనలో ఉంది. ముఖ్యంగా రెండు వందల నలభై మూడవ అధికరణాన్ని పూర్తిగా మార్చేసి ఆ దేశ సాయుధ దళాలపై నియంత్రణ, ఆధిపత్యానికి సంబంధించి కొత్త రూపం ఇవ్వనుంది. నార్మల్గానే పాకిస్తాన్లో ప్రభుత్వం కంటే ఆర్మీ చాలా స్ట్రాంగ్. వాళ్ళు ఏం చెప్తే పీఎం కూడా అది వినాల్సిందే అన్నట్లుగా సీన్ ఉంటుంది. ఇప్పుడు తీసుకురాబోయే ఈ కొత్త సవరణతో తక్కెడలో సైన్యం బలం మరింత పెరగబోతోంది. త్రివిధ దళాలపైన పెత్తనం వహించేటట్లుగా రక్షణ దళాల ప్రధానాధికారి సీడీఎఫ్ పదవిని సృష్టించాలని ప్రతిపాదిస్తోంది ఈ కొత్త సవరణ. సీడీఎఫ్గా ఎప్పుడూ పదాతి దళాల ప్రధానాధికారే ఉండాలని పేర్కొంటోంది. ఆయన పదవీ కాలాన్ని ఐదేళ్లకు పెంచుతోంది. సీడీఎఫ్కు వీలు కల్పించేందుకు చిరకాలంగా ఉన్న త్రివిధ దళాల సంయుక్త కమిటీ చైర్మన్ పదవిని త్వరలో రద్దు చేయనున్నారు. అన్ని అణు వ్యూహాత్మక సంపత్తులను పర్యవేక్షించే విధంగా జాతీయ వ్యూహాత్మక దళ కమాండర్గా ఒకరిని నియమించాలని చూస్తున్నారు. ఆర్మీ చీఫ్ సిఫార్సు మేరకు సైన్యం నుంచే ఒకరిని ఆ పదవిలో ప్రధానమంత్రి నియమిస్తారు. సూటిగా చెప్పాలంటే నియంత్రణ పౌర ప్రభుత్వం నుంచి చేజారిపోతోంది. వీసమెత్తు ప్రతిఘటన లేకుండా పాక్లో బాహాటంగా ఇలా అధికారం కేంద్రీకృతం కావడం పర్వేజ్ ముషారఫ్ హయాంతో సహా ఇంతకు ముందెన్నడూ చూడలేదు. ఈ పరిణామాలు పాక్, భారత్ రెండింటిపైన గణనీయమైన ప్రభావాన్ని చూపనున్నాయి. పాక్ను పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది వరకు పాలించిన సైనిక పాలకుడు జియా ఉల్ హక్ తర్వాత తిరిగి అంత స్థాయిని అనుభవిస్తున్న వ్యక్తి మునీర్ కాబోతున్నాడు. జియా కంటే కూడా మునీరే నాలుగాకులు ఎక్కువ చదివాడనుకోవాలి. సైనిక తిరుగుబాటు మాట లేకుండానే మొత్తం అధికారాన్ని తన గుప్పిట్లోకి తెచ్చుకున్నాడు. ఆసిమ్ అధికారాన్ని పటిష్టపరుచుకున్న తీరు ఆసక్తి కలిగిస్తోంది. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో మునీర్ ఆర్మీ చీఫ్ అయ్యాడు. హిందువులు ముస్లింలు కలిసి ఎన్నడూ సహజీవనం సాగించలేరు అంటూ వ్యాఖ్యానించి హిందూ వ్యతిరేక ధోరణితో వార్తలకెక్కాడు. ఘోరమైన పహల్గాం దాడికి సరిగ్గా ఒక నెల ముందు ఈ కామెంట్స్ చేశాడు మునీర్. పాక్లో అడుగుజాడలున్న ఉగ్రవాదులు పహల్గాంలో పౌరులను పొట్టన పెట్టుకోవడంతో పాక్పై భారత దాడులు నిర్వహించింది.
ఆ స్వల్పకాలిక సమరంలో తాను పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క మాదిరి విజయాన్ని సాధించినట్లుగా పాక్ నిస్సిగ్గుగా ఒక ప్రాపగండా ప్రారంభించింది. దాన్ని ఊతంగా చేసుకుని మునీర్ దేశంలో తన స్థితిని పటిష్టపరుచుకుని ఫీల్డ్ మార్షల్గా ప్రమోషన్ గడించాడు. పాక్ను ట్రంప్కు చేరువ చేసే పనిని యుక్తితో నిర్వహించాడు. ఇప్పుడు పాకిస్తాన్లో ప్రతిపాదిత రాజ్యాంగ సవరణతో మునీర్ పదవీ కాలాన్ని ఐదేళ్లకు పొడిగించినట్లవుతుంది. ఇదే జరిగితే ఇక త్రివిధ దళాలు మునీర్ కనుసన్నల్లోనే మెలుగుతాయి. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ పరమ అధ్వానంగా తయారైన పరిస్థితుల్లో తెలివిగా పావులు కదుపుతూ కేవలం ఎనిమిది నెలల్లో మునీర్ ఈ స్థాయికి చేరుకున్నాడు. కార్యనిర్వాహక అధికారాన్ని హస్తగతం చేసుకోకపోయినా నేడు పాక్లో మునీర్కు ఎదురు చెప్పేవాడే లేడు. ప్రస్తుత సవరణ వైమానిక నౌకాదళాలను కూడా ఆర్మీ చీఫ్ పరిధిలోకి తీసుకొస్తుంది. మొత్తం పాక్ అణ్వాయుధాలన్నీ పూర్తిగా సైన్యం నియంత్రణలోకి వస్తాయి. సైన్యానికి ప్రస్తుతం ఉన్న పై చెయ్యిని ధృవపరిచే ప్రయత్నం మాత్రమే మునీర్ చేస్తూ ఉండొచ్చు. కానీ ఇది కార్యనిర్వాహక వ్యవస్థ ఆదేశంగా కాకుండా రాజ్యాంగ సవరణ రూపం పొందుతోంది. కనుక భవిష్యత్ నాయకులకు దీన్ని తిరగదిప్పడం అసాధ్యంగా పరిగణించవచ్చు. భారత్ పట్ల మునీర్ విద్వేష వైఖరి సుస్పష్టం. ఇప్పుడు మరిన్ని అధికారాలు ఉన్న మునీర్ కింద పనిచేసే సైన్యం భారత్కు గణనీయమైన సవాల్గా మారుతుంది అనడంలో సందేహం లేదు. చిరకాలంగా పాక్ సైన్యం దృష్టంతా భారతదేశంపైనే ఉంటూ వస్తోంది. ఇప్పుడది మరింత కేంద్రీకృతమవుతోంది. సాధారణ ప్రజానీకం, ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారులు, పాకిస్తానీ పౌర సమాజం ఈ మార్పులను ప్రతిఘటించే అవకాశం ఉంది. కానీ అటువంటి పరిస్థితి తలెత్తడం సైన్యానికే వాటంగా ఉంటుంది. ప్రజల దృష్టిని మళ్లించే అత్యంత ప్రభావయుక్తమైన వ్యూహంగా అది భారతదేశంపై యుద్ధానికి దారితీయొచ్చు. భారత్కు వ్యతిరేకంగా సైన్యం చెప్పే కాకమ్మ కథలను నమ్మడానికే సహజంగా జనం మొగ్గు చూపుతారు. కాబట్టి అది వారిని ఏకం చేసే ఆయుధంగానూ పనికొస్తుంది. కనుక ఎలా చూసినా ఈ మునీర్తో భారత్కు ఎప్పుడూ ముప్పు పొంచే ఉంది.